జగన్ విధ్వంసం వల్లే పోలవరంలో ఈ పరిస్థితి వచ్చిందని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. రెండు వేల ఇరవైలో జగన్ విధ్వంసంతో ఇక నాలుగు వందల నలభై కోట్ల డయాఫ్రామ్ వాల్ దెబ్బతిందని అన్నారు. ఇప్పుడు వైసీపీ నేతలు మాట్లాడడం విడ్డూరంగా ఉందని ఈ సందర్భంగా ఆయన మండిపడ్డారు.
ఐదు సంవత్సరాల్లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఆ పోలవరం ప్రాజెక్టుని పట్టాలెక్కించి ఐదు సంవత్సరాల్లో డెబ్బై రెండు శాతం పూర్తి చేసి రెండు వేల ఇరవై కల్లా ప్రభుత్వం కనుక కంటిన్యూ అయి ఉంటే ఆ యొక్క పోలవరం పూర్తి చేసి ఆ గోదావరి వరద జలాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ప్రవహించి రాష్ట్రం ఒక కరువు రహిత రాష్ట్రంగా మారేటువంటి పరిస్థితి ఉండేది. దురదృష్టం రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చి రివర్స్ టెండరింగ్ అని పేరు చెప్పి పద్దెనిమిది నెలలు ఆ పోలవరం దగ్గర ఏజెన్సీ లేకుండా చేసి, పోలవరం దగ్గర అధికారులు లేకుండా చేసి రెండు వేల ఇరవై ఆగస్టులో వచ్చినటువంటి వరదలకు ఆ డయాఫ్రమ్ వాలే మరి ధ్వంసం అయిపోయినటువంటి పరిస్థితిలో పోలవరాన్ని ప్రశ్నార్థకం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదా అని చెప్పి ఈ సభాపూర్వకంగా మీ అందరినీ కూడా అడుగుతూ ఉన్నా. నిన్ననే మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రి మాట్లాడుతూ ఉన్నాడు పోలవరం గురించి, చంద్రబాబు నాయుడు గురించి. అసలు మాకు అనిపిస్తూ ఉంది, అంటే రావణాసురుడు వచ్చి రాముడు గురించి మాట్లాడినట్లుగా, ఈ రాక్షసులు వచ్చి యజ్ఞాలు యాగాదుల గురించి మాట్లాడినట్లుగా మరి నిన్న పోలవరం గురించి చంద్రబాబు నాయుడు గురించి నిన్న మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రి మాట్లాడుతున్నట్టు.